ధర్మ సందేహాలు. ప్రసూతి వైరాగ్యం అంటే ఏమిటో చూద్దాం. స్త్రీ భర్త దగ్గరికి ప్రేమగా కోరికతో దరిచేరి గర్భం ధరిస్తుంది. గర్భం ధరించాక కొన్నాళ్లకు నెలలు నిండుతాయి. బిడ్డను కంటున్నప్పుడు నెలలు నిండిన సమయంలో వచ్చే నొప్పులు, బాధలు భరించలేక ఇక చచ్చిన పిల్లల్ని కనకూడదు అనుకుంటుంది. బిడ్డను కని పచ్చి ఆరిన తర్వాత మళ్ళీ మామూలే. అలాగే శవాన్ని చూసినప్పుడు ఒకింత విరక్తి వస్తుంది. ఎప్పటికైనా మనము ఇంతేగా, దీనికోసమా మనమిన్ని మోసాలని చేస్తుంది అనిపిస్తుంది. శవం దాటగానే, స్నానం చెయ్యగానే మళ్ళీ మామూలే. దాన్నే ప్రసూతి వైరాగ్యము, స్మశాన వైరాగ్యము అంటారు. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి వీడియోని.